ఫసల్కు 6,000 చొప్పున ఇద్దామన్నాడు. ఆ డబ్బు 10,000 కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయి. ప్రతి మండలానికి ఒక గ్రామానికి ఇచ్చేసినాం. ఈ 10-15 రోజులలో రేపు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, కేబినెట్ మీటింగ్స్ ఉన్నాయి. ఇది కాగానే 10-15 రోజులలో ఈ యొక్క 10,000 కోట్లని పల్లె పల్లెకి కోట్ల రూపాయల డబ్బుని అందజేస్తామన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఈ ఎంటికపల్లి లోపల ఇండ్లు దగ్గర దగ్గర సుమారు 270 ఇండ్లు శాంక్షన్ చేసినాం. ఎస్సీ ఎస్టీలు అయితే 6 లక్షలు, బీసీలు ఇతరులు అయితే 5 లక్షలు పెట్టి ఇండ్లు కట్టిస్తాం. ఇది ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్లు కట్టిస్తున్నాం. ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది కాబట్టి మళ్ళా బడ్జెట్ సమావేశాలను ఇంకో 3,500 ఇండ్లు వస్తాయి మాకు. మొత్తం మా 5 ఏళ్ల కాల పరిమితికి దగ్గర దగ్గర 17,500 ఇండ్లు వస్తాయి. చెంచులకు సపరేట్ గ్రీన్ ఛానల్ కింద ఈ 17,500 కాకుండా అదనంగా ఇండ్లు కట్టిస్తున్నాం. దగ్గర దగ్గర 20,000 ఇండ్లు కట్టిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా మొన్న కోస్గి మీటింగ్ లో చెప్పడం జరిగింది. ఒక నియోజకవర్గానికి 20,000 ఇండ్లు ఈ 5 ఏళ్లలో కట్టి చూపిస్తాం. ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీకి అంతర్గతంగా ఎన్నో సపోర్ట్లు చేశారు. ఒకసారి ప్రధానమంత్రి వచ్చినప్పుడు కేసీఆర్ ఏమన్నాడంటే, మేము మిమ్మల్ని వేల కోట్లు ఇవ్వండి, లక్షల కోట్లు ఇవ్వండి అని అడగం, మీ చల్లని చూపు మా మీద ఉంటే.